ఆయన చెయ్యి హస్త వాసి గురించి రాసున్న మాట ఏంటంటే, he guided them by the skilfulness of his hands అని. చేతిలో ఏముంది దేవునికి? చేతిలో ఏముందండి? నైపుణ్యం ఉంది. అంటే ఏదో ఎడాపెడా ఎడాపెడా ఎట్లా పడితే అట్లా నడిపించే దేవుడు కాదు, ఎట్లా పడితే అట్లా నీకు ఆలోచన చెప్పే దేవుడు కాదు. ఆయన చెయ్యి నువ్వు ఒక్కసారి నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగిస్తే, ఒక్కసారి నీ జీవితాన్ని ఆయన చేతికి అప్పగిస్తే ఆయన నడిపించే మార్గం గురించి రాస్తున్న మాట ఏంటంటే, నేర్పరి అయిన వాడు, is a skilful God. అంటే ఎప్పుడు ఎక్కడ నైపుణ్యత ఉన్న వ్యక్తి ఆయన చేసే పనులలో కూడా ప్రభావం కనిపిస్తుంది. అందుకొరకే మనం ఏదైనా డాక్టర్ చేతిలో మన శరీరాన్ని పెట్టాలి అనుకుంటే ఎలాంటి చేతిలో పెడతాము? ఎక్స్పీరియన్స్ డాక్టర్ చేతిలో పెడతాం కదండి. అందుకొరకు మన పిల్లల్ని కూడా ఒక టీచర్ చేతిలో, స్కూల్ చేతిలో పెట్టాలంటే ఆ టీచర్ నైపుణ్యం ఉందా లేదా చూసిన తర్వాతనే పెడతాం. అయితే మన దేవుని యొక్క నైపుణ్యం ఏంటి? మన దేవుని యొక్క నైపుణ్యం ఏంటి? ఆయన నడిపించే మార్గ శైలి ఏంటంటే, నేర్పరి అయి యథార్థ హృదయుడై వారిని పాలించి కార్యములందు నేర్పరి అయి వారిని ఏం చేశాడు? నడిపిస్తూ వచ్చాడు. నేర్పరి అయిన దేవుని చేతిలో మన జీవితాలను కానీ పెట్టగలిగితే అది మన జీవితాలు సమున్నతంగా సంపూర్ణంగా మార్చబడతాయనే సత్యాన్ని మరి ఒకసారి దేవుని దాసునిగా నిస్సందేహంగా జ్ఞాపకం చేయడానికి ఇష్టపడతా ఉన్నాను.